Garuda Express, an international courier service.
అగ్ర హీరోలకు ఎప్పటికీ మర్చిపోలేని విధంగా ఎన్నో పాటలు అందించిన successful music director mani sharma. ఈ మధ్య కెరియర్లో కాస్త వెనుకబడిన mani sharma ఇటీవల జెంటిల్ మ్యాన్ సినిమాకి సంగీతం అందించి మరోసారి సక్సెస్ సాధించాడు. తాజాగా ఇంద్రగంటి మోహన్ కృష్ణ దర్శకత్వంలో రూపొందుతున్న ami thumi సినిమాకి సంగీతం అందించారు. ఈ చిత్రంలోని తక్కదిమి తానా అనే సాంగ్ పాపులర్ కాకపోతే సంగీతం మానేస్తాను అంటూ mani sharma సంచలన వ్యాఖ్యలు చేసిన విషయం తెలిసిందే. తాజాగా అగ్ర హీరోలపై mani sharma సంచలన వ్యాఖ్యలు చేసి మరోసారి వార్తల్లో నిలిచారు. ఇంతకీ mani sharma ఏమన్నారంటే, టాలీవుడ్లో ప్రస్తుతం మంచి పాటలు రాకపోవడానికి హీరోలే కారణమన్నారు. కొంతమంది హీరోలు తమ డాన్స్కు అనుగుణంగా పాటలు ఉండాలని కోరుకుంటున్నారని, మరికొంతమంది మాస్ సాంగ్స్ కావాలని డిమాండ్ చేస్తున్నారని చెప్పారు. హీరోలను దృష్టిలో పెట్టుకునే పాటలను కంపోజ్ చేయాల్సిన దారుణమైన పరిస్థితులు నెలకొన్నాయని విమర్శించాడు mani sharma. ఇలాంటి కారణాల వల్లే పవన్ తీన్మార్, మహేష్ కలేజా, ఎన్టీఆర్ శక్తి సినిమాలకు మంచి పాటలు ఇవ్వలేకపోయానేమో అని చెప్పాడు.